జపనీస్ కార్ల తయారీ సంస్థ హోండాకు ఇండియాలో బెస్ట్ సెల్లింగ్ కాంపాక్ట్ సెడాన్గా ఉంది అమేజ్. ఇక ఇప్పుడు ఈ Honda అమేజ్కి అప్డేటెడ్ వెర్షన్ తీసుకొస్తుంది దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ. థర్డ్ జనరేషన్ Honda Amaze 2024 పండుగ సీజన్లో లాంచ్ అవుతుందని తొలుత ఊహాగానాలు జోరుగా సాగాయి. కానీ ఇప్పుడు పండుగ సీజన్ కన్నా ముందే, అంటే మరో 2-3 నెలల్లోనే ఈ సెడాన్ లాంచ్ అయ్యే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. రిపోర్టుల ప్రకారం ప్రస్తుత Honda అమేజ్కి సంబంధించిన యూనిట్లు డీలర్లకు చాలా వారాలుగా అందలేదు. కాగా ఈ నెల ప్రారంభంలో సెకండ్ జనరేషన్ అమేజ్లోని మొత్తం 5 సీట్లకు సీట్ బెల్ట్ రిమైండర్ను స్టాండర్డ్గా యాడ్ చేసింది. అదనంగా 2 వేరియంట్లకు మాత్రమే Honda అమేజ్ని కుదించింది సంస్థ. అవి ఎస్, విఎక్స్. నివేదికల ప్రకారం త్వరలో లాంచ్ అవుతున్న third generation Honda Amaze City, Elevate మోడళ్ల మాదిరిగానే ఉంటుంది. కానీ తక్కువ వీల్ బేస్తో సహా కొన్ని మార్పులు ఉండొచ్చు. ఇండియా వెహికల్స్ కోసం ప్రస్తుతం 2 ప్లాట్ఫామ్స్ని ఉపయోగిస్తోంది Honda. ఇక Honda అమేజ్ని కూడా మాడిఫై చేస్తుండటంతో ఆ 2 ప్లాట్ఫామ్స్ ఇప్పుడు ఒక్కదానికే కుదించనుంది. కొత్త కాంపాక్ట్ సెడాన్ డిజైన్ అంతర్జాతీయంగా విక్రయించే పెద్ద Honda సెడాన్ల నుంచి స్ఫూర్తి పొందుతుందని సమాచారం. ఇది సెకండ్ జనరేషన్ అమేజ్ ట్రెండ్ని కొనసాగిస్తుంది. థర్డ్ జనరేషన్ మోడల్ ఇంటీరియర్ని రీడిజైన్ చేయించి సంస్థ ఎలివేట్లో కనిపించే మాదిరిగానే పెద్ద ఇండిపెండెంట్ టచ్ స్క్రీన్ కలిగి ఉంటుంది. ఖర్చులను నిర్వహించడానికి కొత్త అమేజ్ ఇంటీరియర్ భాగాలను భారతదేశంలోని ఇతర Honda మోడళ్లతో పంచుకోవచ్చు. థర్డ్ జనరేషన్ Honda అమేజ్లో ప్రస్తుతం 1.2 litre 4 cylinder naturally aspirated petrol engine ఉంది. 89 bhp పవర్ని 110 Nm టార్క్ని జనరేట్ చేస్తుంది. ఈ engine 5 speed manual CVT automatic gear బాక్స్కి కనెక్ట్ చేసి ఉంటుంది. భారతదేశంలో Honda డీజిల్ ఇంజిన్లను నిలిపివేసిన విషయం తెలిసిందే. అందుకే కొత్త అప్డేటెడ్ Honda అమేజ్లో కూడా డీజిల్ ఇంజిన్ దాదాపు ఉండదు. పెట్రోల్ వేరియంట్లు మాత్రమే ఉంటాయి. ప్రస్తుతం ఇవన్నీ రూమర్ స్టేజ్లోనే ఉన్నాయి. Honda Amaze updated version launch date, ధర, ఫీచర్స్ వంటి వివరాలపై క్లారిటీ రావాల్సి ఉంది. త్వరలోనే వీటిపై సంస్థ ఏదైనా ప్రకటన చేసే అవకాశం ఉంది.